Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు శనగపిండితో ఇలా తక్కుడు లడ్డూలను చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చేసుకోగలిగే ఈజీ మెథడ్లో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నానండి. ఫర్ the first time ఈ ప్రాసెస్లో యూట్యూబ్లోనే ఇలాంటి వీడియో లేదండి. ఈ వీడియోని కంప్లీట్గా చూస్తే మీకు చాలా నచ్చుతుందండి. మరి ఈ తక్కుడు లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు పంచదార వేసుకున్నానండి. మళ్ళీ అదే కప్తో పావు కప్పు పంచదార వేసుకున్నాను. దీంట్లోకి ఒక 4 యాలకులను వేసుకున్నానండి. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ చేసేసుకున్నాను. చూడండి, మనకి పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా నాన్ స్టిక్ ప్యాన్ ఏదైనా, లేదు అనుకుంటే మందపాటి ప్యాన్ అయినా తీసుకొని మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవాలండి. కాకపోతే కొంచెం మందంగా ఉన్నదే తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక కప్పు శనగపిండి అండ్ అలానే ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు మైదా ఇష్టం లేదు అనుకుంటే గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ మైదా ఇంకా శనగపిండిని పెట్టి సిమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా మనం ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పిండి అనేది వేడవుతుందండి. పట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే శనగపిండి ఇంకా మైదా పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు నెయ్యిని వేసుకున్నానండి. కొంచెం నెయ్యినైతే పక్కన పెట్టి కొంచెం ఎక్కువ మోతాదులో నెయ్యిని వేసేసుకొని ఈ నెయ్యి ఇంకా మైదా శనగపిండి ఇవన్నీ కలిసే విధంగా మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలండి. కొంచెం టైం పడుతుందండి కలవటానికి. మీరు ఓపికగా నిదానంగా కలుపుకుంటే త్వరగా కలుస్తుందండి. చూడండి, ఇప్పుడు మిగతా నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. వేసుకొని సిమ్లోనే పెట్టుకొని మనం మొత్తం కలిపేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే స్ట్రక్చర్ చూసారు కదా, కొంచెం లడ్డు చేసుకోవడానికి వీలుగా అయ్యింది. ఒక 10 నుంచి 15 నిమిషాల టైం అయితే పడుతుందండి. దీన్ని నిదానంగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు పట్టేసి మనకి లడ్డు ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత నేను ముందుగానే కొంచెం పాలనైతే మరిగించి చల్లార్చి పెట్టుకున్నానండి. హాఫ్ కప్ కంటే కూడా తక్కువగానే ఉన్నాయి పాలు. పచ్చి పాలు వేస్తే మళ్ళీ లడ్డు అనేది స్మెల్ వస్తుంది. ఖచ్చితంగా మరిగించి చల్లార్చిన పాలనే వేసుకోండి.
పాలను కూడా మొత్తం ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని 2 సార్లు కింద మనం ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా పూర్తిగా ఉడికిన తర్వాత మనకి తెలిసిపోతుందండి లడ్డు కన్సిస్టెన్సీలోకి వచ్చింది అనుకున్నప్పుడు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకుని చేసుకోమని చెప్పాను కదా, అలానే చేసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా అయ్యిందండి. ఇప్పుడైతే ఇక దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. చూడండి, మొత్తం అంతా కూడా కలిసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఆఫ్ చేసేసి దీన్ని ఒక 20 నిమిషాల పాటు పూర్తిగా చల్లారబెట్టుకున్నానండి. 20 నిమిషాల తర్వాత బాగా చల్లారింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదండి, దాన్ని 2 కప్పులు అవుతుందండి. ఒక కప్పు ఇంకా పావు కప్పు పంచదార వేసుకున్నాం కాబట్టి మనకి 2 కప్పులు షుగర్ పౌడర్ అవుతుంది. ఈ షుగర్ పౌడర్ని ఈ శనగపిండి ఇంకా మైదాపిండి మిశ్రమం ఉంది కదండి, అది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి, పంచదార ఆ వేడికి కరిగిపోయి వాటర్ వాటర్గా అయిపోతుంది, లడ్డు చేసుకోవటానికి వీలవ్వదండి. కాబట్టి చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఇక్కడ మరి పౌడర్ వేసాం కదా, కలుస్తుందా లేదా అనే డౌట్ వద్దండి. అలా కలుపుతూ ఉంటే అది నాని మనకి లడ్డు చేసుకోవటానికి వీలుగా అయిపోతుంది. చూడండి, కొంచెం నెయ్యిని పక్కన పెట్టుకొని చేతికి అప్లై చేసుకుంటూ చిన్న చిన్నగా తొక్కుడు లడ్డూలను అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా, లేదు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా, మీకు నచ్చిన సైజులో రౌండ్గా చేసేసుకోవటం అండి. ఎక్కడ కూడా చిన్న క్రాక్ అనేది లేకుండా ఎంత బాగా వస్తున్నాయో చూసారు కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఒకవేళ మీకు ఇలా లడ్డూల్లా వద్దు, ఇంకా ఏదైనా డిఫరెంట్ షేప్లో కావాలి అనుకుంటే అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా లడ్డూల్లానే చేసుకున్నాను. తొక్కుడు లడ్డు చేయటానికి చాలా ప్రాసెస్ ఉంటుందండి. శనగపిండిని మిక్సీ పట్టుకోవాలి, పకోడీలు చేసుకుని వాటిని మిక్సీ పట్టుకోవాలండి, పాకం పట్టాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి, అందరికీ త్వరగా రాదు. అలాంటి వాళ్ళు ఇలా తొక్కుడు లడ్డూల్ని సింపుల్గా ఈ వేలో ట్రై చేయండి. ఇలాంటి తొక్కుడు లడ్డు వీడియోని మీరు యూట్యూబ్లో ఎక్కడైనా చూసారా? ఒకవేళ చూస్తే ఏ ఛానల్లో చూసారో కామెంట్స్లో నాకు తెలియజేయండి, నేను కూడా చూస్తాను. అండ్ అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో జెన్యూన్గా కామెంట్స్లో షేర్ చేసుకోండి. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతున్నాయండి. ఇక్కడ నేను లడ్డూని చిదుపుతుంటే మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒక్కసారి డెఫినెట్గా ఈ లడ్డూలన్నీ ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.